సావిత్రిబాయి పూలే పుట్టినరోజు సందర్భంగా చూడండి, జయంతి ఇది. ఏ విధంగానన్నా కొద్దిగా ఆగరా.
అందరికీ నమస్కారం. మా పేరు వెన్నమల్ల రవి, SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM 79. నా యూట్యూబ్ ఛానల్ వారికి యావత్ ప్రపంచ లోకంలో ఈ రోజున జనవరి 3వ తారీఖున సావిత్రిబాయి పూలే పుట్టినరోజు జరుపుకున్న ప్రతి వేడుక కానీ, ఈ యావత్ ప్రపంచంలో ఉన్న భారతీయులు కానీ, యావత్ ప్రపంచంలో ఉన్న భారతీయులు కానీ ప్రతి ఒక్కరికి శిరస వహించి సావిత్రిబాయి పూలే పుట్టిన వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఒక నక్షత్రం కూలిపోయిన రోజు. ఇది వాస్తవంగా ఎప్పుడైతే గగనతరానికి నుంచి ఎప్పుడైతే ఒక నక్షత్రం కాక కూలిందో అప్పుడు ఒక మహాశక్తివంతమైన ఒక యోధురాలు కానీ యోధుడు కూలిపోయిన విధంగా పరిగణలోకి తీసుకుంటారు. కానీ ఇవి దాదాపుగా 1800 మనకు సంవత్సరంలో పుట్టిన గొప్ప యోగంతురాలు. 1800 సంవత్సరంలో పుట్టిన వాళ్ళే గొప్ప గొప్ప యోధాను యోధులుగా ఉండి భారతదేశానికి వచ్చిన సమస్యలను చాటెత్తిన విలువెత్తి వాటిని కాక చేసి ఈ ప్రపంచ దేశంలో ఒక ఆదర్శవంతులుగా గొప్ప గొప్ప ధృవతారలుగా ఇంకా నిలిచినారు. కానీ ఈమె ఎప్పుడైతే జనవరి 3వ తారీఖు 1831 సంవత్సరం పుట్టిందో ఆమె దాదాపుగా అదే 1800 సంవత్సరం 40 సంవత్సరంలో మహాత్మా జ్యోతిరావు పూలేని పెళ్లి చేసుకుంది. అంటే 32కు ఆ 40 సంవత్సరాలకి 8 సంవత్సరాల వయసు ఉంది. 1897 మార్చి 15వ తారీఖున ఈమె మరణం జరిగింది. కానీ 1830 నుంచి మొదలుకుంటే అంతకు పూర్వము మన భారతదేశ వ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఒక చీకటి కోణం, ఒక చీకటి రాజ్యంగా ఉన్నదండి. ఈమె చరిత్రను కానీ గొప్ప గొప్ప వారసులే కానీ ఈ భారతదేశంలో నివసిస్తున్న ఒక గొప్ప గొప్ప మహనీయుల చరిత్ర కాక ఒక్కసారి మనం చూసుకుంటే 100% చీకట్లో ఉన్నది. ఎందుకు 100% చీకట్లో ఉన్నదంటే ఇప్పుడు విద్య, విజ్ఞానము, వివేకము, వైద్యము ఎన్ని అరాధాలుగా వచ్చినా కానీ ఆ చీకట్లో మనం మనమే కుంగి కుసించిపోతున్నాం. కారణం ఏంటంటే మన స్వార్థం. కానీ ఆ రోజున ఆమె 1830లో పుట్టిన తర్వాత 1840లో ఎప్పుడైతే పెళ్లి జరుగుతుందో ఆ 8 సంవత్సర కాలంలో ఒక యోధునికి ఒక దేవునితో పెళ్లి జరిగినంత ఒక విలువగల వ్యక్తితోని పెళ్లి జరిగింది. చిన్న వయసు, ఆమె చిన్న వయసులోనే ఒక అక్షర జ్ఞానం రాని మనిషి, ఒక అక్షరం టీచర్గా ఒక విద్యావేత్తగా ఉన్న యొక్క ఆమె భర్త దగ్గర తీసుకొని ఆమెకు చదువు నేర్పించి, ఇది మంచిగా రండి ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడు 40 సంవత్సరాలు వయసు యోగ్యత గల ఒక మహిళ ఒక పెద్ద ప్రభుత్వ అధికారి అయినా కానీ కనీసం ఆమె కుటుంబాన్ని ఆమె కాపాడలేకపోతున్నది. కారణం ఏంటంటే ఈ ప్రపంచంలో పెనుధూపంలాగా మానవ రాక్షసత్వంలాగా ఎదిగినందుకు ఎంత యోగ్యత ఉన్నా ఎంత స్థాయిలో ఉన్నా అంతవరకే కుంగి కుషించిపోతున్నాను. కానీ అతి పెనుతూపంగా ఉన్న యొక్క 1800 సంవత్సరంలో 8వ సంవత్సరంలో వివాహం చేసుకున్నాక ఆ భర్త ఒక ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళుకుంటూ తన యొక్క ఆధ్యాత్మికంగా ఒక విజ్ఞానం గల వైద్య విద్య నేర్పించి కురులాగా అంటే ఒక చీకటిలాగా ఉన్న ఒక ప్రపంచాన్ని, ఒక భారతదేశ విద్యా వ్యవస్థను ఈ రోజున ప్రపంచాన్ని కానీ భారతదేశానికి ఒక చదువుల తల్లిగా, చదువుల వృక్షంలాగా, చదువుల మకటం లేని మహావృక్షంలాగా ఎదిగిన గొప్ప వ్యక్తిత్వాలు ఎవరంటే ఈ మహాత్మా జ్యోతి పూలే అండి. ఇది వాస్తవం. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయిందంటే వాస్తవంగా నేను నిన్న ఒక ప్రోగ్రాం చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా. ప్రతి వ్యాధి కానీ ప్రతి సమస్య కానీ కురుగా చూపించే కాలం ఏదంటే ఈ శీతాకాలం, అంటే జనవరి, డిసెంబరు, నవంబరు, ఫిబ్రవరి, ఈ 4 నెలలు శీతాకాలము అనవసరమైన యొక్క వ్యాధులు లేక శరీరం కానీ మన యొక్క భూమి యొక్క ఉపరితలం కానీ ఏదన్నా ఒక శీతాలంగా ఉండడం వల్ల మన ప్రపంచం గల మన శరీరాన్ని ఒక వ్యాధిగతంలో దోహదపడుతుంది. అలాంటి వ్యాధిగత దోమాన్ని మనకు ఏదో ఒక విధంగా ఒక అమూల్య శక్తివంతమైన ఒక దానిగా తీసుకుంటే ఆ శక్తితో ఆ వ్యాధులను దూరం కొట్టే అవకాశం ఉంటుంది. కానీ అదే కాలంలో జనవరి 3వ తారీఖున పుట్టి 8 సంవత్సరాల తర్వాత ఈ యొక్క మహాత్మా జ్యోతి పూలే గారిని పెళ్లి చేసుకొని తన భర్త కానీ అక్షరాలు అక్షరం దిద్దుకొని నేర్చుకొని యావత్ ఒక భారతదేశంలో ఆ రోజున పూణే పట్టణంలో, మహారాష్ట్ర రాష్ట్రంలో పూణే ప్రాంతంలో అనేక విద్యా సంస్థలు. ఈ రోజున ఒక విద్యా సంస్థను నడపాలంటే కొన్ని లక్షలు కావాలి, కొన్ని వేలు కావాలి, ప్రభుత్వంతో ఒక ఆధీనులు కావాలి, దానికి ఒక అనేకమైన ఇబ్బందులు. కానీ ఆమె భర్త ఆమె నడుం కట్టుకొని కనీసం వాళ్ళ సంతానం లేకుండా ఈ భారతదేశంలో ఉన్న జన సమూహము, ఈ యొక్క జనాభా నా సొంతం, నా కడుపులో పుట్టిన సంతానంగా ఎదిగిన ఆ చాటెత్తి చెప్పిన గొప్ప మహాదంపతులు అంటే ఈ యొక్క మహాత్మా జ్యోతి పూలే, మరి మహాత్మా జ్యోతిరావు భార్య అయిన యొక్క సావిత్రిబాయి పూలే అండి. అలాంటి వాళ్ళకు ఈ గగనతరంలో ఉన్న ఆకాశంలో కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళ యొక్క ఆత్మశాంతి మంచిగా చేకూరాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు ఈ యొక్క మహాత్మా జాతి సావిత్రిబాయి పూలే గురించి చెప్పబోయే విధానంలో సాధ్యమైనంత వరకు నాకు సంకోచితమైన విధానాలు, ఎవరైతే పుట్టినరోజు వేడుకలైనా లేదంటే వర్ధంతి అంటే చనిపోయిన ఒక వేడుకలు జరుపుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క దీపారాధన చేయాలి. ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఎప్పుడైతే ప్రాణంతోని ఉన్న వాళ్లకు ఆ పుట్టినరోజు వేడుకలు చేసేటప్పుడు, జరుపుకునేటప్పుడు, ఎప్పుడైతే ప్రాణం చలాయించేటప్పుడు వారికి పుట్టినరోజు సందర్భంగా దీపారాధన అనేది చేయకూడదు. ఇది మంచిగా గుర్తుపెట్టుకుని ఆయుర్వేద అభిమానులారా, ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన తర్వాత వాళ్ళ పుట్టినరోజు వేడుకలు కానీ మరి వాళ్ళకు మరణ వేడుకలు కానీ ఎవరైతే వర్ధంతి జరుపుకుంటారో ఖచ్చితంగా దీపారాధన చేయడానికి మనం మా కుటుంబంలో ఏం చేయాలి? ఈ యొక్క దీపారాధన ఒక ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఆశయాలు, వాళ్ళ కోరికలు ఈ యొక్క ప్రకృతి సిద్ధాంతమైన ప్రపంచంలో వెదజల్లినా కానీ వాళ్ళ ఆత్మసాక్షిగా ఈ యొక్క చీకటిగా ఉన్న ప్రపంచాన్ని చీల్చి చెండాడే ఒక శత్రుతత్వంగా చేసే ఏదంటే ఒక దీపం, ఒక వెలుతురు. ఆ యొక్క వెలుతురు ప్రజాలతో ఈ చీకటిగా ఒక అనుచితమైన ఒక ఆలోచనలో ఏదో ఒక చెడుతత్వం ఉన్న సమాజాన్ని రూపుదాల్చడానికి ముందడుగా పెట్టే ఒక ఆరాధన దీపారాధన. అందుకు ఈ దీపారాధనతో నేను ఈ యొక్క పుట్టినరోజు వేడుకగా చేసుకుంటున్నామని ఆయుర్వేద అభిమానులారా. ఇంత మౌల్యమైన శక్తివంతమైన యొక్క సావిత్రిబాయి పూలే సందర్భంగా ఈ రోజు ఒక మకటం లేని ఒక విధానంలో చెప్పే విధానంలో నేను చెప్తున్నా. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు తన యొక్క అనుచితమైన ఒక విధానాలు ఏదంటే కానీ ప్రతి పురుషుడు తన యొక్క జీవన విధానంలో మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క పుట్టినరోజు వేడుక సావిత్రిబాయి పూలే ఈ యొక్క ప్రపంచాన్ని ఏ విధంగానైతే జయించిందో, చదువుల తల్లిలాగా ఎదిగినైతే ఎదిగిందో, ఇది మన వ్యాధులను కూడా ఖచ్చితంగా తరిమి కొట్టే అవకాశం విభాగంలో ఈరోజు చెప్పే కొత్త విధానాలు. కొందరు ఏం చేస్తున్నారంటే మన ఆహార నియమాలు కానీ మనం ఏదైనా చేసేటప్పుడు మన జీవన విధానంలో మన శరీరం మీద డైరెక్ట్గా ప్రవేశిస్తే ఏదన్నా ఒక ఇబ్బందులు అయితే పెద్ద సంకోచితంగా ఉన్నారు. నేను అందుకే ఆ శరీర పరంగా మన స్వేదరంధ్రాల్లో లేక స్పర్శ జ్ఞానంగా అనుకూలంగా ఇచ్చడానికి ప్రయత్నం చేయాలని చెప్పిన. ప్రతి స్త్రీ ఉదయం నుంచి మొదలుకుంటే ఈ ఒక శీతాకాలం సమయంలో ప్రతి ఇంట్లో కానీ ఏ ప్రపంచంలో ఏ స్త్రీ అయినా కానీ ఎవరైనా కానీ ఉదయం లేచి తన భూమికి గురుత్వాకర్షణ శక్తిలా ఉండి ముగ్గులు వేయడమా లేదంటే ఇల్లును శుభ్రం చేయడం ఏదో ఉంటుందో ఆ స్త్రీ ఒకటే చేయాలండి. ఖచ్చితంగా వినండి ఆయుర్వేద అభిమానులారా. ఏ పుష్పమైనా ఏం లేదు, పసుపు రంగు పుష్పము, ఎరుపు రంగు పుష్పము, లేదంటే తెలుపు రంగు, ఈ మూడు పుష్పములు ఏ పుష్పమైనా కానీ ఆ నీటి కలాపలో కానీ ఏదైనా మనం ఉపయోగించే నీళ్ళల్లో ఉదయం సాయంత్రం పూట ఆ నీళ్ళల్లో పూలు వేయండి. మంచి గుర్తుంచుకోండి, అదొక భాగమే అండి. ఎప్పుడైతే ఆ పూలను ఉన్న ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ యొక్క సలాపు పైన ఆ నీళ్ళను జల్లు లేక అలుకులాగా ఏదైనా ఒకటి చేసి ఆ ఇల్లును శుభ్రం చేసినాక ఏం చేస్తారు, ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గులలో ఏం చేయాలంటే ఒక పిండి ఎక్కువ శాతము ఇప్పుడు రంగులో కానీ శుద్ధంగా ప్రాముఖ్యత ఇవ్వకండి. అందరూ ఏదో ఒక ధాన్యం పట్టించుకోవడానికి బియ్యంలాగా ఉండవలసిన పిండిని పట్టించుకొని ఆ పిండిలో ఈ పువ్వును చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ముక్కల్లాగా వేసి నీకు ఏ వ్యాధి అయితే సంబంధించి, ఉదాహరణ ఎక్కువ శాతం స్త్రీలకు పీసీఓడి ప్రాబ్లం, వాటికి ఏం చెప్పినా రేగు చెట్టు లేక ఏమైనా ఏంది పులిసెర చెట్టు చెప్పిన అలాంటి ఆకులను మెత్త మెత్తగా ఎండబెట్టి ఆరబెట్టి ఆ పిండిలో కలపండి. ఆ పిండిలో కలిపి దీని ఒక ఏది ఈ పూలు కనుక ఆ పిండిలో కలుపుకొని ఆ యొక్క చిన్నగా అది ఏది ముగ్గు వేసేటప్పుడు డిజైన్ వేసేటప్పుడు ఈ స్వేదరంధ్రం నుంచి వెళ్ళిపోయిన మన గ్లాండ్ ఎక్కువ అది ప్రేరణ జరిగి ఆటోమేటిక్గా మన స్వేదరంధ్రాల నుంచి వెళ్ళిపోయి ఏదో ఒక విధంగా అంటే అనేక విధముల వ్యాధులను కానీ తరిమికొట్టే విధానం ఏదంటే నేను చెప్పబోయే యొక్క పిండి కానీ ముగ్గు కానీ ఏదైనా కానీ ప్రతి స్త్రీ ఎక్కువగా ఇల్లును అలంకరించడం విధానంలో ఉంటుంది. ప్రతి స్త్రీ ఇప్పుడు ఉన్న సమస్యలలో ఆర్థికంగా వ్యవస్థ కంటే అన్నిటికంటే వ్యాధులతో బాధపడే విధానమే ఎక్కువ ఉన్నది. ఆ రోజున సావిత్రిబాయి పూలే ఈ యొక్క ప్రపంచానికి, ఈ యొక్క భారతదేశంలో స్త్రీ కానీ పురుషుని కానీ అనేక విధములుగా సమస్యలు తెలియదు. సమస్యలు అర్థం కావడానికి ఏమంటే విద్య రావాలి. ఆ విద్యకు కంకణం కట్టింది వాళ్ళంటే సావిత్రిబాయి పూలే. ఈ రోజున గొప్ప గొప్ప ప్రభుత్వాలు కానీ గొప్ప గొప్ప వాళ్ళు చెప్పుకుంటారు, అది చేసిన ఏం చేసిన. ఈ రోజున సావిత్రిబాయి పూలే ఒకటే కష్టించి ఆమె 12 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత, 14 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత తన నడుము కట్టుకొని ఒక పాత చీరలో ఆమె నెత్తిన కొంగేసుకొని ఒక పాత బట్టలు వేసుకొని పోతున్న బజార్ నుంచి వెళ్తుంటే బ్రాహ్మణ వ్యవస్థ పురుషులు కానీ స్త్రీలు కానీ ఆమె మీద పెండ కలిపిన నీళ్లు, వ్యర్థ పదార్థాలతో వచ్చిన నీళ్ళు ఆమె మీద జల్లి వాసన వచ్చేది. అట్టనైనా కానీ ఆమె ఒక మామూలుగా వేరే ఒక వస్త్రాలు ఒక దాంట్లో భద్రపరుచుకొని ఆ బట్టలు తడిపినా కొన్ని మైళ్ళ దూరం వెళ్ళి ఆ బట్టలు మార్చుకొని పిల్లల్ని కూర్చోబెట్టుకొని పెద్దవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒక వయసుతోని పరిమితం లేకుండా, ఏ విజ్ఞానంతో పరిమితం లేకుండా, ఏ ప్రభుత్వ ఆదేశాలకు ప్రభుత్వం లేకుండా ఈ రోజున ప్రభుత్వానికి ఒక మకుటం లేని ఒక వృక్షంలాగా వెలిసిన తల్లి, ఆ చదువుల తల్లి ఎవరంటే సావిత్రిబాయి పూలే. నేను చెప్పబోయే విధానం కూడా అదే. ఈ రోజున ఎంతోమంది అంధకారంతో క్యాన్సర్లు వచ్చి అనేక వ్యాధులతోని ఎన్నో ఇబ్బందులు పడుతున్న కొన్ని కుటుంబాలు ఎన్నో నాశనం అయిపోతున్నాయి. అలాంటి నాశనమైన కుటుంబాలను ఏ స్త్రీ అయితే కంకణం కట్టుకొని ఏదో ఒక జీవన విధానంగా ఆయుర్వేదంలో కానీ అల్లోపతి కానీ ఫిజియోపతి కానీ ఏదన్నా కానీ ఉపయోగించుకుంటే ఆ యొక్క స్థితిగతులను బట్టి మన శరీరం యొక్క వ్యాధి తీవ్రతను బట్టి కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే లాగా మన యొక్క సమాజంలో ఉన్న మన కుటుంబాన్ని కాపాడుకుంటడానికి మకుటంలాగా ఎదగాలని ఆశించుకుంటూ యావత్ భారతదేశంలో కానీ యావత్ ప్రపంచంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఒక దేశభక్తి నాయకులు కానీ గొప్ప గొప్ప నాయకులను వాళ్ళ పుట్టినరోజు వేడుక కానీ లేదంటే మరణం యొక్క వర్ధంతి యొక్క వేడుక కానీ ప్రతి ఒక్క కుటుంబంలో జరుపుకోవాలి.
ఎందుకండి ఆ రోజున ఆమె కష్టించి శ్రమించి ఒక విద్యను తీసుకొచ్చడం వల్లనే ఆ విద్యానంతరం మన విజ్ఞానం నేర్చుకున్నాం. కనీసం అంకిత భావంతో ఆ కృతజ్ఞత భావన కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ప్రతి యువకులలో ప్రతి ఒక్కరిలో ఈ రోజున ఎంత మకుటంలాగా కుంగి కుషించిపోతున్నావో ప్రతి ఒక్కరికి ఒక దేశ చరిత్రన్నా లేక మకుటం లేని మహారాజుల యొక్క చరిత్రలన్నా మన కుటుంబంలో పిల్లలకు తెలియపరచడానికి ప్రయత్నం చేయాలి ప్రతి తల్లిదండ్రులకు. అంతేకాకుండా మరి ఒక్కసారి ఈ యొక్క సావిత్రిబాయి పూలే పుట్టినరోజు వేడుకలు జరుపుకునే ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ యావత్ ప్రపంచంలో కూడా ఈ యొక్క ఆయుర్వేదం వైపే రావాలని ఆశించుకుంటూ మీరు సెలవు తీసుకుంటూ జై హింద్. ఆ యొక్క మొక్క ఉంటుందో ఆ మొక్క ఆ యొక్క దాని పత్రములు వరి పిండితోని చేసిన పిండిది. ఏది ఎల్లో రంగు తెలుపు రంగు కలిగిన పుష్పములతోని చేసిన యొక్క పిండిని ఆ ముగ్గు కానీ ఏదైనా డిజైన్ లాగా చేసిన తర్వాత ఇంట్లో ఏ చేసిన తర్వాత ఈ విధంగా ఈ పిండిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది అండి మన యొక్క జీవన విధానంలో గొప్ప పద్ధతి.
నా ముగ్గు తింటా ముగ్గు.
మన ఊర్లో. ఇంకే.